హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎంతో రుచికరమైన గుడ్డు రొయ్యల కర్రీ ఈరోజు ఎలా చేయాలో చూద్దామండి. నిజంగా చెప్తున్నానండి, చాలా రుచిగా ఉంది. ఇది నేను బగారా రైస్తో చేసుకొని తిన్నాను, ఎంతో రుచిగా ఉంది. మా అమ్మాయి కూడా చూసారుగా ఎలా అంటుందో, చాలా రుచిగా ఉంది. కొంచెం కారం తక్కువ వేసుకొని చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ కర్రీ. కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ముందుగా రొయ్యలు కావాలి. కిలో రొయ్యలు తీసుకున్నాము. కిలో రొయ్యలు, నాలుగు ఉల్లిపాయలు, ధనియాల పౌడరు, కారము, గుడ్లు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, కొత్తిమీర. రొయ్యలు చూసారండి ఎంత సైజుగా ఉన్నాయో. ఇవి కిలోకి ఇరవై వచ్చే సైజ్ అండి. కిలో రొయ్యలకి ఇరవై మాత్రమే వస్తాయి, పెద్ద సైజు అనమాట. ముందుగా బాండి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె కాస్త వేడెక్కినాక మనం ఏ అయితే రొయ్యలు ఉన్నాయో శుభ్రం చేసుకున్న రొయ్యలండి ఇవి, కంప్లీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలు. ఈ రొయ్యల్ని బాండీలో వేసేసి మంచిగా ఆయించుకోవాలి. ఆయించుకోవడం అంటే ఏంటంటే అందులో రొయ్యలో వాటర్ ఉంటుంది. ఆ రొయ్యలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోవాలి, దగ్గరికి వచ్చేయాలి. వాటర్ అనేది మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. ఇది డ్రై ఎంత నీట్గా అయిద్దంటే చూడండి, మొత్తం డ్రై అయిపోవాలి. ఈ రొయ్యలు క్లీనింగ్ అంటే వాళ్ళే తీశారండి. ఇందులో రొయ్యలో ప్రతి రొయ్యకి రెండు పేగులు వస్తాయండి. ఒకటి ఆహారం తీసుకునే పేగు, ఒకటి బయటకు వచ్చే పేగు, అంటే బాత్రూమ్కి వెళ్ళే పేగు అనమాట. అది తీసేసి క్లీన్ చేశారండి. బాగా క్లీన్ చేసి మనకు వచ్చినాయి పంపించారు. ఈ రొయ్యల్ని మనం ముందుగా ఆయించుకొని కొంచెం నీరు వచ్చినాక, రొయ్యలోంచి నీరు అనేది బయటకు వస్తుంది. ఆ నీరు వచ్చినాక లైట్గా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ నీరంతా ఎగిరిపోవాలండి. నీరు అనేది అస్సలు ఉండకూడదు. నీరు అనేది అస్సలు ఉండకూడదు. అప్పుడే రొయ్య మంచిగా బిగిసిద్ది, టైట్గా ఉంటుంది. రొయ్య ఇంకో ఈ రకంగా వస్తుంది. రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి. రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఈ రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఎర్రగడ్డ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత ఏగితే కూరకు అంత రుచి వస్తుంది. పచ్చి అసలు ఉండకూడదండి ఉల్లిపాయలు. బాగా ఏగనిచ్చుకోవాలి. ఏగినాక ఇందులోకి ఒక రెండు ధన్ రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత దగ్గరికి అయినాక ఈలోపు మనం గుడ్లు కొట్టుకోవాలండి. ఒక గిన్నెలో ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక మూడు గుడ్లు వేస్తున్నాను. మూడు గుడ్లు కొట్టుకోవాలి. కొట్టి అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా వైట్ అండ్ ఎల్లో మిక్స్ అయిపోయేటట్టు బాగా గిలగొట్టాలి. బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసి మనం అందులో వేసుకున్న రొయ్యలు ధనియాల పొడి అవి వేసుకున్న తర్వాత రొయ్యలు వేసాము. ఆ రొయ్యలు వేసుకున్నాక కాస్త మగ్గిన తర్వాత రొయ్యల్లో ఇలా వేసుకోవాలండి. వేగిన తర్వాత ఇది గుడ్డు మొత్తం వేసేసేయాలి. మొత్తం వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం ఆ గుడ్డు అంతా దిగిపోయి మొత్తం అట్లా గుడ్డుకి రొయ్యకి మొత్తం పట్టేయాలి. అది మొత్తం కలుపుకోవాలి. అడుగు అంటుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. కలిపేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసేసి అందులో కలబెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి కలబెట్టుకున్న తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ కారం మాత్రమే వేసాను. అసలు మామూలుగా అయితే రెండు స్పూన్లు వేసుకోవచ్చు కారం, రెండు నుంచి మూడు వేసుకోవచ్చు కారం. మా పిల్లలు కూడా తింటారని చెప్పి నేను ఒకటే స్పూన్ వేసాను. అది మీకు అలా కనిపిస్తుంది కానీ అన్నిసార్లు వేసింది, కానీ కేవలం అందులో ఒకటే స్పూన్ ఉంది. ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. రొయ్యకి రొయ్య అందులో నీరు అనేది లేకుండా ఉన్నప్పుడు మళ్ళీ మనం నీళ్లు పోసుకోవాలి సపరేట్గా. నీళ్లు పోసుకొని ఒక గ్లాసు రొయ్య మునిగేదాకా నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే చాలా పెద్ద రొయ్యలు ఉడకాలి. రొయ్యలు ఎంత ఉడికి ఉడికితే అని చెప్పి నీళ్ళు పోసుకున్నాం మనం. తర్వాత అందులో కొద్దిగా కస్తూరి మెంతి వేసాను. కస్తూరి మెంతి వేసి మూత పెట్టేసుకోవాలండి. ఇంకా మూత పెట్టుకున్నాక ఉడికినాక మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా నీరు అనేది లేకుండా చాలా దగ్గరికి వచ్చేదాకా మనం పొయ్యిని అలాగే ఉంచుకోవాలి సిమ్లోకి. ఇది చూడండి, ఇంకొంచెం ఇది ఇంకా ఉంది వాటర్ అనేది. ఇందులో మనకి ఒక సైడ్కి వాటర్ వస్తుంది. అలా రాకుండా ఒక వాటర్ అనేది లేకుండా ఈ టైప్లో రావాలి. ఈ టైప్లో వచ్చిన తర్వాత చూసుకోవాలండి ఒకసారి నీరు అనేది లేకుండా చూసుకోవాలి. నీరు అనేది ఉంటే మళ్ళీ కూర కూర అనేది తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు లేకుండా చూసుకోవాలి. చూడండి ఇప్పుడు రొయ్య రొయ్య ఎలా ఉందో మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయినాక మా భార్య నాకు ప్లేట్లో బగారా రైస్ చేసాము. బగారా రైస్ చేసి ఇచ్చింది తినమని. బగారా రైస్తో తిన్నా, అన్నంలో తిన్నా, మీరు రొట్టెలతో తిన్నా, ఎలా తిన్నా కానీ అద్భుతంగా ఉంటుందండి. నిజంగా అంటే నిజంగా హైలైట్ కర్రీ అయితే చాలా రుచిగా ఉంది. రొయ్య కూడా చాలా నీట్గా ఉడికింది, చాలా సాఫ్ట్గా ఉంది రొయ్య. సూపర్ అండి.